హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు పచ్చిమిరపకాయలు, టమాటాలు, దోసకాయ పచ్చడి, రోటి పచ్చడి ఎలా చేయాలనో చేసి చూపిస్తాను. నూట యాభై గ్రాములు పచ్చిమిరపకాయలు తీసుకున్నాను, రెండు పెద్ద సైజు టమాటాలు తీసుకున్నాను, జీలకర్ర ఒక స్పూను, రెండు స్పూన్లు ధనియాలు, ఒక ఎల్లిపాయ గడ్డ, చిన్న ఉల్లిపాయ గడ్డ, సాల్టు. ఇప్పుడు ఒక దోసకాయ, చిన్న దోసకాయ కడిగి శుభ్రంగా సిక్కు తీసుకొని ముక్కలు కట్ చేసుకున్నా. ఇప్పుడు నాలుగు స్పూన్లు ఆయిల్ వేసి పొయ్యి మీద వేయించుకోవాలి. చేసి చూపిస్తాను. ఈ రోటి పచ్చడి కమ్మగా ఉంటుంది. ఆయిల్ వేడైంది, ధనియాలు వేసుకోవాలి. ఈ విధంగా కొంచెం వేగినాక టమాటాలు వేసుకోవాలి. ముక్కలు కట్ చేసి వేసుకోవాలి. ఏం తల్లి, ఇంకా అయిపోవచ్చిందమ్మా, ఇంకో పది నిమిషాలు తింది కానీ చట్నీ అయిపోవచ్చింది. కరివేపాకు కొంచెం వేగి నాకు వేసుకుంటే బాగుంటుంది, లేదంటే ముందే వేస్తే మాడిపోద్ది. వేగిపోయినాయి టమాటాలు కొంచెం ఉడికితే చాలు పచ్చిమిరపకాయలతో పాటు, ఎందుకంటే మళ్ళీ తాలింపు పెడతాం కదా, పచ్చడి సరిపోతుంది. ఇంక ఈ విధంగా వేయించుకుంటే రెండు రోజులు ఉండగానే పచ్చడి బాగుంటుంది, ఫ్రిడ్జ్లో పెట్టాల్సిన అవసరం ఉండదు. జీలకర్ర ఎల్లిపాయ వేసి ముందు నూరుకోవాలి ఈ విధంగా. చింతపండు కొంచెం రెండిత్తులు వేసుకోవాలి, దేనికంటే టమాటాలు దోసకాయ పులుపు కాబట్టి చింతపండు కొంచెం వేసుకోవాలి. ఈ విధంగా పోపు పెట్టుకుంటే ఈ చట్నీ ఫ్రిడ్జ్లో పెట్టుకునే రెండు రోజులు ఉంటుంది, బయట పెట్టుకున్నా కానీ ఫ్రిడ్జ్లో పెట్టకుండా. రోటి పచ్చడి ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఒక ఐదు నిమిషాలు ఉడకనిస్తే మంట మీద బాగుంటుంది.
రుచిగా పల్లెటూరు స్టైల్లో రోటి పచ్చడి ఈ విధంగా చేసుకుంటే పొయ్యి మీద ఆరోగ్యానికి మంచిదే రోటి పచ్చడి కానీ కట్టెల పొయ్యి మీద కానీ. కానీ అందరికి అవకాశం ఉండదు అనుకో కట్టెల పొయ్యి మీద, కనీసం రోటి పచ్చడి అయినా తినటానికి ట్రై చేయండి, బాగుంటుంది. చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. టమాటా, దోసకాయ, పచ్చిమిరపకాయ రోటి పచ్చడి.